పిల్లలందరికీ శుభ శుభోదయం. కథలు వినాలి అనుకునేటువంటి పిల్లలందరికీ శుభ స్వాగతం. ఈరోజు మనం శ్రీ చెన్నూరి సుదర్శన్ మావి గారు రచించిన అమ్మమాట బాలల కథల సంపుటి నుండి మూడవ కథగా అసూయ వద్దు చదువు ముద్దు అనే కథ విందాము మరి. కథ పేరు అసూయ వద్దు చదువు ముద్దు. అదొక ప్రభుత్వ ఉన్నత పాఠశాల. 9వ తరగతి విద్యార్థులకు అల్లూరి సీతారామరాజు అనే పాఠాన్ని బోధిస్తున్నాడు తెలుగు మాస్టారు. పిల్లలంతా పాఠంలో లీనమై వింటున్నారు. ఇంతలో పాఠశాల బంట్రోతు ప్రకటన రిజిస్టర్ తీసుకువచ్చాడు. మాస్టారు చదివి వినిపించాడు. అది అల్లూరి సీతారామరాజు వ్యాసరచన పోటీ గురించి. ఒక్కసారిగా పిల్లలంతా కేరింతలు కొట్టారు. మాస్టారు పాఠం చెప్పడం పూర్తి చేస్తూ, మీరు నేర్చుకున్న పాఠమేనని సంబరపడకండి, వ్యాసం రాయాలంటే ఒక పద్ధతి ఉంటుంది అంటూ వ్యాసం ఎలా రాయాలో వివరించాడు మాస్టారు బోర్డు మీద. రేపు మధ్యాహ్నం 3 గంటలకు వ్యాసరచన పోటీ ప్రారంభమవుతుంది. ఒక గంట సమయమే కనుక చాలా జాగ్రత్తగా రాయండి. నాకు తెలిసిన మరో విషయం ఏమిటంటే, ప్రతి పాఠశాల నుండి ప్రథమంగా, ద్వితీయంగా వచ్చిన విద్యార్థులకు మన జిల్లా విద్యాశాఖాధికారి గారు తన కార్యాలయంలో తిరిగి సామాన్య జ్ఞాన సంపద అనే అంశం మీద పోటీ పెడతారు. అందులో అత్యధికంగా మార్కులు వచ్చిన ముగ్గురు విద్యార్థులకు దూరదర్శన్లోని రామగిరి ఛానల్ నిర్వహించబోయే రామాయణం క్విజ్లో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తారు. రామబంధు అనే సంస్థ 1,00,000 రూపాయల నగదు బహుమతి ఇస్తుంది. కనుక ముందుగా వ్యాసరచన పోటీ కోసం బాగా తయారవ్వండి అని మాస్టర్ చెబుతూ ఉండగా చివరి బడిగంట మోగింది. హరి, గిరి ఇద్దరూ 9వ తరగతిలో ప్రథమ ర్యాంకు కోసం పోటీ పడే మిత్రులు. గిరి ఎంత ప్రయత్నించినా హరి సాధించిన మార్కులను అధిగమించలేకపోతున్నాడు. 2-3 మార్కుల తేడాతో ఎప్పుడూ వెనకబడిపోతున్నాడు. హరితో పైకి మిత్రుల్లా నటిస్తూ మనసులో అసూయ పడేవాడు. కనీసం ఈ వ్యాసరచన పోటీలో అయినా హరిని ఓడించాలని మనసులో గట్టి నిర్ణయం తీసుకున్నాడు గిరి. మరునాడు ఉదయం ప్రార్థన, ప్రతిజ్ఞ అనంతరం ప్రధానోపాధ్యాయుని సూచన మేరకు తెలుగు మాస్టారు విద్యార్థుల ముందుకు వచ్చాడు. వ్యాసరచన పోటీలో ప్రథముడిగా నిలిచిన హరి వ్యాసం చదివి వినిపించాడు. విద్యార్థుల కరతాళ ధ్వనులు మిన్నంటాయి. పాఠంలో లేని ఎన్నో కొత్త విషయాలు హరి వ్యాసంలో రాయడం వారందరినీ అద్భుతపరిచింది. గిరి లోలోన మరింత అసూయ పెంచుకున్నాడు. అతనికి ద్వితీయ బహుమతి రావడం గుడ్డిలో మెల్లలా కాస్త ఉపశమనం పొందాడు. తన ప్రతాపం జిల్లా కేంద్రంలో చూపించాలి అని అనుకున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. జిల్లాలోని వివిధ పాఠశాలల నుండి 20 మంది విద్యార్థులు విద్యాశాఖాధికారి కార్యాలయానికి వచ్చారు. హాల్లో అందరినీ సమావేశపరిచి, ఇది దూరదర్శన్లో రాబోయే కార్యక్రమానికి నమూనా.
అంటూ నియమ నిబంధనలు వివరించాడు కార్యాలయ పర్యవేక్షణాధికారి. ఇంతలో విద్యాశాఖాధికారి విద్యాసాగర్ గారు స్వయంగా తయారు చేసిన ప్రశ్నావళితో హాల్లోకి వచ్చాడు. సరిగ్గా 11 గంటలకు పోటీ ఆరంభమైంది. హరి తడబడకుండా అందరికంటే ముందు సమాధానాలు చెబుతుంటే గిరితో పాటు అంతా కొయ్యబారిపోయారు. హరి ప్రథముడిగా నిలిచాడు. తర్వాత వరుసగా నిలిచిన వారిలో గిరి మరియు వాసు. విద్యాసాగర్ క్విజ్లో పాల్గొన్న విద్యార్థులందరికీ ప్రోత్సాహక బహుమతులు అందజేశాడు. రామాయణం క్విజ్లో పాల్గొనడానికి అర్హత సాధించిన ముగ్గురిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఒక్కొక్కరికి రామాయణ గ్రంథం బహుమతిగా ఇచ్చాడు. గిరికి అమితానందం కలిగింది. దానిని 3 సార్లు చదివాడు. వివిధ ఘట్టాలను మననం చేసుకున్నాడు. ఈసారి హరిని వాసుని ఓడించి 1,00,000 రూపాయలు సొంతం చేసుకోవాలి అని మనసులో మరోమారు ప్రతిజ్ఞ చేసుకున్నాడు. ఆనాటి దూరదర్శన్ కార్యక్రమంలో ప్రకటనల అనంతరం క్విజ్ కార్యక్రమం ప్రారంభమైంది. విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు ప్రేక్షకులు ఉత్కంఠగా చూస్తున్నారు. గిరికి వాసుకు డబ్బు మీద ధ్యాసే గాని జవాబులు చెప్పడంలో తడబడ్డారు. హరి మౌన మునిలా సమాధానాలు చెబుతూ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాడు. 1,00,000 రూపాయల బహుమతిని గెలుచుకున్నాడు. ఆనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విద్యాసాగర్ గారి చేతుల మీదుగా బహుమతి అందజేయాలని రామబంధు సంస్థ అధ్యక్షులు విజ్ఞప్తి చేశాడు. విద్యాసాగర్ గారు హరికి బహుమతి అందజేసి తను చేసిన కృషిని తెలియచేయాల్సిందిగా కోరాడు. హరి ఏమాత్రం తడబడకుండా పెదవి విప్పాడు. నాకు మా ఊరి విజ్ఞాన భాండాగారమైన గ్రంథాలయం అంటే ప్రాణం. నేను ఎక్కువగా అందులోనే వివిధ గ్రంథాలు చదువుతూ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటాను. మా బడిలో వ్యాసరచన పోటీ కోసం ఈనాటి కార్యక్రమానికి నాకు బహుమతిగా వచ్చిన రామాయణమే కాకుండా వివిధ రచయితలు రచించిన గ్రంథాలను గ్రంథాలయంలో చదివాను. అందుకే ఈ బహుమతిని గెలుచుకోగలిగాను అని నా నమ్మకం. అయితే నాదొక విన్నపం. బాలల కోసం కథల పుస్తకాలు మా గ్రంథాలయంలో ఎక్కువగా లేవు. నాకు ఒకవేళ బహుమతి వస్తే గ్రంథాలయానికి విరాళంగా ఇస్తానని నా తల్లిదండ్రుల యొక్క అనుమతి తీసుకున్నాను. ఈ సందర్భంగా వారిని వేదిక మీదకు రమ్మని వేడుకుంటున్నాను. వారి చేతుల మీదుగా నా బహుమానాన్ని మన జిల్లా విద్యాశాఖ అధికారి గారికి అందచేయాలని కోరుకుంటున్నాను. ఆ డబ్బుతో మరిన్ని బాలల కథల పుస్తకాలు తెప్పించాలని వేడుకుంటున్నాను అంటూ రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కారం చేశాడు. ప్రేక్షకుల చప్పట్లు మిన్నంటాయి. అందులో గిరి చప్పట్లు కూడా కలిశాయి. చదువు అంటే కేవలం పాఠ్య పుస్తకాలే కాదు అని గిరికి జ్ఞానోదయమైంది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మ మాట బాలల కథల సంపుటి నుండి 3వ కథగా అసూయవద్దు-చదువు ముద్దు అనే కథ విన్నారు. ఈ కథ నవ తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం సోపతిలో 20 ఆగస్టు 2023వ తేదీన సంచికలో ప్రచురితమైంది. ఈ కథలో కూడా శ్రీ చెన్నూరు సుదర్శన మావి గారు ఉత్తమోత్తములైన మన దేశ ప్రముఖులు అందించిన మంచి వాక్యాలను మీకు అందించారు. వాటిల్లో మొదటిది, మనిషిని నిజమైన మనిషిగా తీర్చిదిద్దేది విద్య మాత్రమే. ఈ వాక్యాన్ని స్వామి వివేకానంద చెప్పారు. రెండవది, ఆలోచన లేని చదువు నిరర్థకం, చదువు లేని ఆలోచన ప్రమాదకరం. ఈ వాక్యాన్ని కన్ఫ్యూసియన్ అనే ఆయన చెప్పారు. మూడవది, విద్య అనే మహావృక్షానికి వేళ్లు చేదుగాను ఫలాలు మధురంగానూ ఉంటాయి. ఈ మాట చెప్పినది అరిస్టాటిల్. ఎంత బాగున్నాయో కదా. వీటన్నిటినీ కూడా మీరందరూ మీ మీ పుస్తకాల్లో నోట్ చేసుకుని ఆచరిస్తారని భావిస్తూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద చక్కని కామెంటును పొందుపరచండి. ఈ కథను మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. ఇటువంటి మంచి కథలు వారందరూ వినేటువంటి అవకాశాన్ని కల్పించి ప్రోత్సహించండి. రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన మావి గారు రచించిన అమ్మ మాట బాలల కథల సంపుటి నుండి 4వ కథగా ఈనాటి ఈ బంధం ఏనాటిదో అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.